హాయ్ అండి, అందరికీ శుభోదయం. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel MK talks. ముందుగా అందరికీ రథ సప్తమి శుభాకాంక్షలు. సో ఇంకా రథ సప్తమి రోజు నేను ఎలా పూజ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. ఇంకా ఎప్పట్లాగే మార్నింగ్ అయితే ఇంకా పూజలు అలా ఉన్నాయంటే త్వరగా లేస్తాం కదండి. పైగా రథసప్తమి అంటేను ఉదయాన్నే పూజ చేసుకోవాలన్నమాట. అందుకని చెప్పి కొంచెం ఎర్లీగానే లేచి, లేగానే ఫస్ట్ అయితే ఇల్లంతా ఊడ్చేసుకుంటున్నా అండి. ఇల్లు మొత్తం నీట్గా ఊడ్చుకున్న తర్వాత ఈరోజు సండే కూడా కలిసి వచ్చింది కాబట్టి ఇంకా చాలా మంచిదండి. తెలుసు కదా, సూర్యనారాయణుడికి ఆదివారమే చేస్తారన్నమాట. పైగా ఇంక ఈసారి రథసప్తమి ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి ఇంకా చాలా విశేషమైన రోజు. సో అందుకని చెప్పి ఆదివారం అయినా సరే బద్దకిచ్చకుండా ఎర్లీ మార్నింగే నిద్ర లేచి వర్క్ అంతా అయితే ఫినిష్ చేసుకుంటున్నాను అండి. ఇక్కడైతే జీరా వాటరు రెడీ చేసుకుంటున్నాను. ముందుగా అయితే కొంచెం వాటర్ అయితే తీసుకుని ఇవి ఇంట్లో అందరికండి, నాకు, మా వారికి, బాబుకి. ఫస్ట్ అయితే సోంపు వేసి ఆ తర్వాత జీలకర్ర, వాము, కొంచెం మెంతులు అయితే వేసి వాటర్ని అయితే మరగనివ్వాలండి. సో అవి మరిగే లోపల ఇంకా ఇంటి ముందు కూడా ఇల్లంతా నీట్గా ఊడ్చేసుకుంటున్నాను. నేను ఈ జీరా వాటర్ అయితే వీక్లీ 2-3 టైమ్స్ అయినా సరే తాగుతూ ఉంటామండి. ఎర్లీ మార్నింగ్ అంటే పరగడుపునే, ఏం తినకముందు తాగకముందు ఫస్ట్ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇవైతే తాగేస్తూ ఉంటాము. మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, అరుగుదల కోసం చాలా మంచిదండి ఈ వాటర్ అయితే. పెద్దవాళ్ళు, పిల్లలు ఎవరైనా తీసుకోవచ్చు. సో కాబట్టి అందుకని బాబు కొంచెం తాగనంటాడు, కానీ నేనైతే ఒక గ్లాస్ నిండుగా అయితే ఇస్తా అండి. సో ఇంకా వాటర్ అయితే మరిగే లోపలే ఇక్కడైతే ఊడ్చేసుకుని ఇంకా గడపనైతే కడుగుతున్నాను. ఎక్కువ కడగనండి, వాటర్ పక్కకి వెళ్ళిపోతాయని చెప్పి. సో ఫస్ట్ అయితే గడప కడిగేసుకున్న తర్వాత మాపు పెడతాను, ఎందుకంటే ఆ వాటర్ అంతా నీట్గా తుడిచేసుకోవచ్చు కదా, అందుకని చెప్పి. లేదంటే మన పక్కన ఇంటికి వెళ్ళిపోతాయి వాటర్. ఇంకా అపార్ట్మెంట్లు అంటే అంతే ఉంటాయి కదండి. సో ఇంక ఇప్పుడైతే నీట్గా మాప్ పెట్టుకుంటూ ఉన్నాను. నీట్గా మాప్ పెట్టేసుకొని ఇంకా రథం ముగ్గునైతే వేసాయండి. ముందు రోజు చూశాను నేను యూట్యూబ్లో. సో ఫస్ట్ అయితే ఇంకా బయట మాప్ పెట్టేసుకుని వచ్చి ఆ తర్వాత ఇంట్లో కూడా నీట్గా మాప్ పెట్టుకుంటున్నానండి. నేను చాలామంది ముందు రోజే ఇల్లు మాపేసుకున్నవంతా చేస్తారు, కానీ నాకు ఎందుకో నచ్చదండి. కొంచెం ఓపిక చేసుకుని ఆ రోజే కొంచెం త్వరగా లేసైనా సరే ఆ రోజే చేసుకుంటాను. ఇంక ఇల్లు మాపు పెట్టుకున్న తర్వాత ఇంకా స్నానం చేసి అయితే వచ్చానండి. వచ్చి ఇంకా పొంగల్ కోసం బియ్యం అయితే నానబెడుతున్నాను. నేనైతే ఒక 3 గుప్పులు బియ్యం అయితే వేసాను అండి. దాంట్లో కొంచెం పచ్చిశనగపప్పునైతే వేశాను. అసలు రథసప్తమికి పొంగల్ చేసేటప్పుడు బియ్యంనైతే కడగకూడదు. నెయ్యి ఉంటుంది కదండి, నెయ్యి బాగా కలపాలి అన్నమాట. రైస్లో నెయ్యి కలిపి పెట్టాలి అంటారు. నేనైతే మర్చిపోయి కడిగి పెట్టా అండి. కాకపోతే అసలు యాక్చువల్గా అయితే ఆ రైస్ మొత్తం నెయ్యి అప్లై చేసేసి పక్కన పెట్టేసి ఆ తర్వాత పొంగల్ చేయాలని చెప్తారండి. రైస్ను కడిగి నానబెట్టకుండా. నేనైతే అసలు ఆ విషయమే మర్చిపోయాను. ఎందుకంటే మనకి పొంగల్ అంటే ఇలాగే చేయడం అలవాటు కదా. సో ఇంకా అయితే రైస్ను నానబెట్టేసి వచ్చి అవి నానే లోపలే ఇంక ఇలా మిగిలిన పనులు కూడా చూసుకుంటూ ఉంటా అండి. అంటే బయట గడపలకి పసుపు రాయడం, కుంకుమ బొట్లు పెట్టడం, తులసమ్మ దగ్గర ముగ్గు వేయడం బియ్యం పిండితో. నా దగ్గర ముగ్గు పిండి లేదండి, అదైతే తెచ్చుకోవాలి. సో ఇంకా దీపాలు పెట్టుకోవడం, ఇక్కడ తులసమ్మ కూడా అయితే పెట్టేస్తున్నాను. ఈ తులసి చెట్టు మంది కాదండి, కానీ వాళ్ళు ఇంకా లేరని చెప్పి నేనే మంగళవారం శుక్రవారం పండగలప్పుడు నేనే దీపం పెడుతున్నా అండి. ఎందుకంటే తులసి చెట్టు అలా బోసిపోయినట్టుంటేను నాకే బాధగా అనిపిస్తుంది. అందుకని చెప్పి నేనే దీపాలు పెట్టి పూజనైతే చేస్తున్నాను. సో ఇక్కడైతే చూసారు కదా, ఇంకా రథం ముగ్గునైతే వేశాను. ఇక్కడ ఎక్కువ ప్లేస్ ఉండదు కదండి, అందుకని చెప్పి చిన్న చిన్న ముగ్గులైతే వేస్తాను. సో అంటే బాగా వస్తే కొంచెం పెద్దవి కూడా వేసుకోవచ్చులేండి. నాకు కూడా ఇలా చిన్న చిన్న ముగ్గులే వచ్చు, అందుకని చెప్పి ఇలా ఎందుకంటే అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదండి, అందువల్ల ముగ్గు ఎక్కువసేపు ఉండదు. అందుకని చెప్పి ఇలా చిన్న ముగ్గులు అయితే వేస్తాను. ఇక్కడైతే నేను ఇంతకుముందు పెట్టుకునే తులసమ్మ అక్కడ, మళ్ళీ ఇక్కడ కూడా అయితే ముగ్గు పెట్టేసుకుని దీపాలను అయితే పెట్టానండి. ఇంకా రథసప్తమికి అసలు ఆవు పిడకలతో పొంగల్ చేయాలని చెప్తారు కదా, ఇదైతే నేను యూట్యూబ్లో చూశానండి. ఇలా కూడా చేయొచ్చు అని చెప్పి సరే ఒకసారి ట్రై చేద్దామని చెప్పి స్టవ్కి పక్కన ఉంటుంది కదండి, అసలైతే మనకి సూర్యుని కిరణాలు తగిలే చోట అయితే పొంగల్ చేయాలి. అంటే ఆరు బయట బాల్కనీ ఉంటే అక్కడ, లేదా మనకి డాబా టెర్రస్ పైన ప్లేస్ ఉంటుంది చూడండి, అక్కడ సూర్యుని కిరణాలు తగిలే ప్లేస్లో అయితే చేయాలి. కానీ మనకి అపార్ట్మెంట్లలో ఎక్కడ వీలవుతుందండి, టెర్రస్ పైన వెళ్ళి చేద్దామంటే అక్కడంతా బట్టలు వేస్తూ ఉంటారు.
సో పైగా అంత నీట్గా కూడా ఉండదు, ఇంకా అంత మనం క్లీన్ చేసి చేయాలంటే కష్టం కదండి. అందుకని చెప్పి ఇక్కడ విండోల నుంచి అయితే ఎండ పడుతూ ఉంటుంది. అందుకని చెప్పి స్టవ్ మీద కాకుండా పక్కన ట్రై చేశానండి. నా దగ్గర అయితే ఆవు పిడకలు ఉన్నాయి, అంటే నేను మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి కదండి, అవైతే కొన్నాను ధూపం వేయడానికి అని చెప్పి. సరే వాటితో ట్రై చేద్దాం కదా అని చెప్పి ఇలా పెట్టానండి. కానీ ఎందుకో అస్సలు అంటుకోలేదండి. ఎంతసేపు ట్రై చేశానో, కర్పూరాలు అయితే ఇంకా ఎన్ని వేసానో, అసలు ఆ కర్పూరాలు వేయడం వల్ల ఈ పాలు పెట్టాను కదండి, ఆ పాలు కూడా కర్పూరం స్మెల్ వస్తున్నాయి. ఇంకా ఇట్లా వర్కౌట్ అవ్వదులే అని చెప్పి. అందుకే అండి చూసిన ప్రతి ఒక్కటి ట్రై చేయకూడదు, మనం రెగ్యులర్గా ఏది ఫాలో అవుతామో అదే చేయాలని చెప్పి నాకైతే ఆ రోజు అర్థమైంది. అసలు ఆవు పిడకలు ఎందుకో అండి అసలు అంటుకోనే లేదు. ఎంతసేపు ట్రై చేసి ట్రై చేసి ఇంకా టైం అయిపోతుందని చెప్పి నాకే విసుగొచ్చి మళ్ళీ స్టవ్ మీద పెట్టాను. ఇంకా పాలు పొంగొచ్చాక ఇంక ఇక్కడైతే బియ్యం అయితే వేస్తున్నానండి. సో ఇంకా మిగిలిన ఆవు పిడకలు అవి ఉన్నాయి కదండి, అవి ఇంకా వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి ఆవు పిడకలతో ఇల్లంతా ధూపం అయితే వేసానండి ఆ రోజు. పైగా గచ్చు కూడా మళ్ళీ ఇది అంటుకొని మంట అది అంటుకొని ఏమన్నా అవుతుందేమో అని చెప్పి తీసేసాను. సో ఇంక ఇక్కడైతే పొంగలు ఉడికే లోపలే ఇంకా డైలీ పూజా మందిరంలో పూజనైతే చేసుకుంటూ ఉన్నా అండి. ఇంకా ప్రసాదం అవ్వలేదు కాబట్టి అయినా ఫస్ట్ సూర్యునికి సమర్పించాలి కదా, అందుకని చెప్పి ఇక్కడైతే అరటి పండ్లు అవి పెట్టి పూజనైతే చేసుకుంటున్నాను. అంటే మా వారు వాకింగ్కి వెళ్తారు, అప్పుడు తీసుకొస్తారండి మార్నింగు. ఒక్కొక్కసారి ముందు రోజే తెచ్చిపెట్టుకుంటాను. సో ఒకవేళ తెచ్చుకోకపోయినా మార్నింగ్ అయితే తెస్తారు. రేగు పండ్లు, అరటి పండ్లు, కొబ్బరికాయ అన్నీ తీసుకొచ్చారండి. రేగు పండ్లు నేను చిన్నవి చెప్పాను, తనకి తెలియక వాళ్ళు ఏవి ఇస్తే అవే తీసుకొస్తారండి, ఇంకా ఏమి అడగరనమాట. సో జెంట్స్తో ఇదే కదా ప్రాబ్లం, ఎంత కాస్టు ఏంటి ఏమీ అడగరండి అసలు. ఏదన్నా తీసుకురండి అని చెప్తే వాళ్ళు ఏది ఇస్తే అది ఇంకా సరిగా ఉందా, మంచిగా ఉందా లేదా, ఇంకా ఇవేం చూసుకోరు. సో మా ఇంట్లో అయితే ఇలాగే ఉంటుందండి, మరి మీ ఇంట్లో కూడా అంతేనా? సో మీ ఇంట్లో కూడా ఇలాగే అయితే నాకు తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడైతే రైస్ అయితే బాగా ఉడికిపోయింది, ఇంక అందుకని చెప్పి బెల్లంనైతే దంచి వేస్తున్నాను. చాలామంది ఇప్పుడు యూట్యూబ్లో చూస్తున్నా అండి, బెల్లంనైతే తురిమేసి వేస్తున్నారు. సో ఆ తురమడం ఎందుకో నాకు రావడం లేదండి, నేను ట్రై చేశాను. సరే కొత్త ఎందుకులే, మనకి ఉన్న అలవాటుని ఫాలో అయితే బెటర్ కదా, పని కూడా త్వరగా అవుతుంది అని చెప్పి ఇంక నేనైతే ఇలా దంచేసి వేసానండి. కొన్ని అయితే మనకి ఏవి అలవాటు ఉంటే అవే చేసుకుంటేనే బెటర్ ఏమో అనిపిస్తుంది నాకైతే. కొత్తగా ట్రై చేసి అవి సరిగా రావు, అక్కడేమో టైం అయిపోతుందని కంగారు.
ఇదంతా లేకుండా మనకి ఏది వస్తే దాన్ని ఫాలో అయితే బెటర్. ఇంక ఇక్కడైతే పొంగల్ నీట్గా ఉడికిపోయిందండి. సో ఇంకైతే నెయ్యి వేసాను ఒక స్పూను. నేను ఈ నెయ్యి ఇంట్లోనే చేస్తాను, ఎందుకంటే పాలు కొనుక్కుంటా కదా, మీగడ వస్తుంది. ఆ మీగడని ఫ్రిడ్జ్లో పెట్టి వీక్లీ ఒకసారి నెయ్యి అయితే చేస్తానండి. మనం అన్ని ప్రసాదాలు మిగిలినప్పుడు పొంగల్ అంటే నెయ్యిలో జీడిపప్పు, బాదం పప్పు అవి వేస్తాం కదండి. కానీ సూర్యనారాయణుడికి పెట్టే ప్రసాదంలో అవి వేయకూడదు, ఎందుకంటే ఆయనకి పళ్ళు లేవంట, నమలడానికి ఇబ్బందిగా ఉంటుందని చెప్పి జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు ఇలాంటివి ఏం వేయలేదండి. నేనైతే అసలు ఈరోజు ఎందుకో యాలకులు కూడా వేయలేదు. కానీ ప్రసాదం అయితే టేస్ట్ చాలా బాగుంది. పైన నెయ్యి వేసాను కదండి, చాలా టేస్ట్గా అనిపించింది. ఇంక ఇక్కడైతే ఇంట్లో పూజ అంతా అయిపోయింది కదా, ఇంకా డాబా పైకి వెళ్ళి దీపం పెట్టేసి వద్దామని చెప్పి దీపం కోసం ఇలా అన్నీ రెడీ చేసుకుంటున్నాను. అన్నీ కిందే రెడీ చేసుకుని వెళ్ళాలండి, ఎందుకంటే పైన వీలు అవ్వదు కదా, అందుకని చెప్పి ఇంకా ఇవి జిల్లేడాకులు ఉంటాయి కదా స్నానం చేయడానికి అని చెప్పి చాలా తీసుకొచ్చాము. ఇంకా అవి అయితే ఉంటేను ఇంకా 7 జిల్లేడాకులు పెట్టి 7 ఒత్తులు అయితే వేసి ఇలా దీపాన్ని అయితే రెడీ చేసుకుంటూ ఉన్నా అండి. ప్రసాదం కూడా చిక్కుడాకుల్లో పెట్టాలి, కానీ నాకు ఎక్కడా దొరకలేదండి అసలు చిక్కుడాకులే ఎందుకో మరి. సో అందుకని చెప్పి ఇంకా లేనప్పుడు ఇంకేం చేస్తామండి, ఏవి వీలుంటే ఇంక వాటిల్లోనే పెట్టేసాను నేనైతే. ఇక్కడైతే ఈ రథాన్ని మా బాబు అయితే టూత్ పిన్స్ ఉంటాయి కదా వాటితో అయితే రెడీ చేశాడు. తను ఎలా రెడీ చేశాడనేది నేను ఒక షార్ట్ కూడా పెడతా అండి. ఈ మధ్య ఖాళీ ఉండడం లేదండి, బాబుకు ఎగ్జామ్స్, ఇంట్లో పని, మళ్ళీ నేను వీడియోలు అవి ఇవి తీసుకుంటూ ఉంటే తను చదువుకోడేమో అని చెప్పి ఎక్కువ వీడియోలు కూడా మీరు గమనిస్తే అర్థమవుతుంది, ఎక్కువ చేయడం లేదండి. ఎందుకంటే నాకైతే ఫ్యామిలీ తర్వాతే ఇంకా ఏదైనా, పైగా మెయిన్ బాబు తర్వాతే ఇంకా ఏదైనా, అందుకని చెప్పి నాకు వీలైనంతలోనే పెట్టడానికి ట్రై చేస్తూ ఉన్నాను. సో ఇక్కడైతే అన్నీ రెడీ చేసుకొని పైకైతే వచ్చానండి. దీపం, అలాగే తాంబూలం, ప్రసాదం, పొంగలు, అలాగే రేగి పండ్లు. ఇక్కడ అర్ఘ్యం ఇవ్వడానికి నీళ్ళు, ఒక కొబ్బరికాయ కొడదామని చెప్పి కొబ్బరికాయ అన్నీ తీసుకుని డాబా పైకి అయితే వచ్చాయండి.
అలాగే పూజ అంతా అయిపోయాక
ఫస్ట్ అయితే గోడ మీద పెడదామని చెప్పి ట్రై చేశాను, ప్లేటు ఇవన్నీ పెట్టుకోవడానికి. కానీ ఎందుకో ఈరోజు చాలా చల్లగా వర్షం పడేలాగా విపరీతమైన గాలి వస్తూ ఉంటుందండి. అస్సలు దీపం పెడదామంటే అస్సలు ఉండడం లేదు. నేను పెట్టను, అదైతే కొండెక్కను. సో ఇంకా చాలాసేపు ట్రై చేశాక ఇంక ఇట్లా వీలవదని చెప్పి ఇంకా కింద అయితేను చూశారు కదా, అందరూ బట్టలు వేసుకుంటారండి. అపార్ట్మెంట్ కదా, అందరూ పైకి వచ్చి బట్టలు వేసుకుంటారు. అందుకని చెప్పి నేను పైన పొంగలి అవంతా చేయడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు.
సో మళ్ళీ కింద అయితే వాటర్తో అంతా నీట్గా కడిగేసి మళ్ళీ కింద అయితే పూజ చేసుకున్నా అండి. కింద కూడా గాలి వస్తూనే ఉంది, కానీ మరి గోడ మీద పెడితేను అస్సలు ఉండడం లేదు. సో ఇంకా చేసిన రథం, తాంబూలం, ప్రసాదాలు ఇంకా అన్నీ అయితే పెట్టి సూర్యాష్టకము, ఆదిత్య హృదయం అన్నీ చదువుకున్నానండి. బుక్ ఉంటుంది నా దగ్గర, బుక్ తీసుకొని వెళ్ళి అన్నీ చదువుకొని పూజ అంతా అయిపోయాక కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి ఇంకా సూర్యనారాయణకి అర్ఘ్యం కూడా ఇచ్చా అండి. ఇచ్చి కొంతసేపు అయితే పైనే ఉన్నాను, ఎందుకంటే బాగా చల్లగా హాయిగా ఉందండి గాలి వస్తూ. కొంతసేపు అక్కడైతే టైం స్పెండ్ చేసి కిందకైతే వచ్చాను. ఇక్కడ ఇది రాత్రి అండి. ఈ చలికాలంలో కూడా నైట్ వర్షం పడుతూ ఉందని చెప్పి వీడియో తీశాను. సో ఈ వీడియో అయితే ఇంతే అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.